పేరు బోయి నవిత. అందరికీ నమస్కారం. ఆ, మాది కత్తెర గుర్తు. నాతో పాటు అందరినీ పది మంది వార్డు మెంబర్ని గెలిపిండి.
కొడంగల్ నియోజకవర్గంలో మొదటి దశ ఎన్నికల ప్రచారం పరిసమాప్తి కాబోవడానికి మరికొన్ని గంటలే ఉంది. ఈ క్రమంలోనే ఆ, కొడంగల్ నియోజకవర్గంలోని మద్దూరు మండల పరిధిలోని ఆ, దమగ్నాపూర్లో మనం ఉన్నాము. తాజా మాజీ సర్పంచ్ బాలరెడ్డి ఏ, సంబంధించినటువంటి వర్గీయులు ఆ, నవిత గారు సర్పంచ్ బరిలో ఉన్నారు. అయితే బీఆర్ఎస్ బలపరిచినటువంటి నవిత గారు ఆ, ఈరోజు బరిలో ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మండల నాయకులు భాస్కర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆ, ఎలాంటి మేనిఫెస్టోతో వీరు ఆ, మ్, ముందుకెళ్తున్నారు, గతంలో ఎలాంటి అభివృద్ధి ప- పనులు చేశారనేటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ముఖ్యంగా ఆ, కొడంగల్ నియోజకవర్గం అంటేనే ఇప్పుడు ఒక- ఒకప్పుడు ఆ, కేటీఆర్ దత్తత తీసుకున్నటువంటి నియోజకవర్గం, ప్రస్తుతం గౌరవ సీఎం ఆ, మీ నియోజకవర్గం వ్యక్తి. అయితే అప్పట్లో న- ఆ, నరేంద్ర నరేంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు దత్తత తీసుకున్నప్పుడు మీ గ్రామాన్ని మీ పార్టీ ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి పరిచారు?
మా గ్రామాన్ని, ఎందుకంటే ఇది వ్యవసాయ ఆధారితమైనటువంటి గ్రామము. ఇక్కడ ఎక్కువ మటుకు బయటికి వలస వెళ్ళేవారు. ఈ ఎప్పుడైతే నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో మా యొక్క సర్పంచ్ గారి ఐదు సంవత్సరాలు ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసినామంటే వారి యొక్క నరేందర్ రెడ్డి గారి ప్రోత్సాహ ప్రోద్బలంతో మరి చాలా అభివృద్ధి చేసినాం. ఎందుకంటే అస్సలు దాదాపు ఇంచుమించు ఒక కోటి రూపాయల సీసీ రోడ్లు వేయించినాము. ఈ యొక్క మా గ్రామం ఒక పెద్ద దర్గా ఉన్నది. అంటే ఇది సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి. అది ఈ యొక్క దర్గాకు దేశ దేశాలకు వెళ్ళి వస్తారు, అంటే వేరే రాష్ట్రాలకి వెళ్ళి వస్తారు. ఆ యొక్క దర్గాకు ముప్పై లక్షల సీసీ రోడ్ ఇచ్చిండ్రు గత సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనే వేసినాము. ఇక మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాడు వాడు మొత్తం సీసీ రోడ్లే ఉన్నాయి. ముఖ్యంగా ఏమంటే కేటీఆర్ గారు దత్తత తీసుకున్న తర్వాత నరేందర్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఈ గ్రామానికి ఒక ఒక ఎలక్ట్రిసిటీ సబ్ సబ్స్టేషన్ శాంక్షన్ చేసిండ్రు మూడున్నర కోట్ల అభివృద్ధితోన. మరి ఇక్కడ మద్దూరే ఉన్నది, మద్దూరికి అంత కుత్తపెట్టులోనే ఉంది. అయినా కూడా మా గ్రామంకు మాది వ్యవసాయం చాలా ఇది ఉంది అన్న, మాకు లో వోల్టేజ్ ఉంది అంటే ఆగ మేఘాల మీద శాంక్షన్ చేసి మాకు కరెంట్ సబ్స్టేషన్ ఇచ్చిండ్రు. దాని నుంచి రైతులు ఇప్పుడు ఈరోజు అందరూ విధ ఒక టీఆర్ఎస్ వాళ్ళే బాగుపడతలేరు, కాంగ్రెస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు, వ్యవసాయదారులు మొత్తం ఆ యొక్క సబ్సెక్షన్ నుంచి బాగుపడుతున్నారు నరేందర్ రెడ్డి గారి ప్రోద్బలంతోన. మరి గత సర్పంచ్ కూడా అహర్నిశలు కృషి చేసి మరి గ్రామాన్ని ముందుకు తీసుకుపోయినరు. ఇంచుమించు మైగ్రేట్ కొద్దిగా తక్కువ చేసినాం. గతంలో చాలా మంది బయట ఉండేవారు, ఇప్పుడు అంతా ఈడ ఉపాధి జరుగుతుంది కాబట్టి బోర్లు వేసుకుంటున్నారు, మంచి పంట పండుతున్నది. అన్ని విధాల గత ఒక నరేందర్ రెడ్డి గారి ప్రోద్బలంతోన గ్రామం అభివృద్ధి చెందింది. ఇప్పుడు కూడా మా మేము ఏదైతే నవితను నిలబెట్టినామో ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఆమెను గెలిపిస్తే, ఆమెతో పాటు పది మంది వార్డు మెంబర్లను గెలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి యువతకు మరి వారికి కూడా ఈ ఏమైనా ఉపాధి జరిగించడానికి మేము ఆహర్నిశలు కృషి చేస్తాము. గ్రామాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకుపోతాము. అందరూ కూడా ఈ గ్రామస్తులు అందరూ కూడా ముఖ్యంగా యువకులకు నేను కోరుకునేది ఒకటే, ఎందుకంటే మనం చదువుకుంటున్నాం, చదువుకున్న అమ్మాయి యువ యువకురాలను పెట్టినాం, ఆమెను చూసి ఓటేయండి. ఈ గ్రామాన్ని గత సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మా అందరం కలిసి ఇంకా ముందుకు తీసుకుపోతాం.
గతంలో చేసినటువంటి అభివృద్ధి నివేదిక ఇప్పుడు చెప్పారు. అయితే భవిష్యత్తులో ఇంకా పెండింగ్లో ఉన్న పనులు ఒకవేళ మిమ్మల్ని ఆదర్శిస్తే ఆదరిస్తే జనాలకు ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తారు సార్? ఎలాంటి మేనిఫెస్టో కూర్పు చేస్తారు?
గతంలో మేము పనులు చేసినాం, చెప్పలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఉన్నటువంటి మన ఏదైతే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ మాది, ఈ ఊ అంటే అధికార పార్టీ అధికార పార్టీ అంటున్నారు. మేము చేసినటువంటి శిలాఫలకాలే చెప్తాయి గతంలో మేము ఎన్ని పనులు చేసినాం అనేది. ప్రస్తుతం యువ యువకులకు ఏదన్నా ఒకటి ప్రోత్బలంతోనే ఏదైనా పరిశ్రమలను ఏదో పరిశ్రమలు కానీ, ఎందుకంటే యువకులు చాలామంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు, చిన్న ఏదైనా వారికి ప్రోత్సహించి వారిని ముందుకు తీసుకుపోయి యువకులకు ఏదైనా చేయాలని మా యొక్క సంకల్పం. అంతేకాకుండా రైతులు కూలీ కూలీలు ఉన్నారు, వారికి కూడా ఏదైనా ఉపాధి, ఎందుకంటే మాది డైరెక్ట్ అప్పుడు కేసీ కేటీఆర్ గారు దత్తత తీసుకున్నారు కాబట్టి మాకు అడగనికే కూడా ఉంది. వారు కూడా మా వెంట ఉండరు, లేదనేది లేదు. వారు కూడా అడిగిన అన్ని ఇచ్చారు గతంలో కూడా నరేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఊ అంటే నరేంద్ర ఏ ఫోన్ చేస్తే మాకు రెస్పాన్స్ ఉండదు నరేంద్ర రెడ్డితోన. మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికార నాయకులకు మేము కోరుకుంటున్నది ఒకటే, ఒకనాడన ముఖ్యమంత్రితో ఎవరైతే మాట్లాడినరా ఊ అంటే అధికార పార్టీ అధికార పార్టీ.
సార్ సార్ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఎంత చెడ్డ సీఎం మన నియోజకవర్గపు ముద్దుబిడ్డ, ఆయన రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమం చేస్తారని చెప్పి చెప్పారు. ఒకవేళ ప్రజలు ఆశీర్వదిస్తే ముఖ్యమంత్రి గారి సపోర్ట్ కూడా తీసుకునే అవకాశం
మాకు గ్రామ అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఆయన కూడా మేము సుపరిచితులమే. ఆయనకు రెండు సార్లు మేము ఎమ్మెల్యేగా రెండు సార్లు వెనక ఉన్నాము. ఈ గ్రామం నుంచి ఆయనకు కూడా ఈ గ్రామానికి వచ్చిపోయిండు, ఇప్పుడు రాలేడు. కానీ మేము గతంలో ఆయన వెంటనే ఉన్నాము. అభివృద్ధి కొరకు మేము ముందలుంటాం. మాకు రాజకీయం అవసరం లేదు. మా గ్రామము మా గ్రామం సస్యశ్యామలం ఉండాలి. మా గ్రామం
అయితే ముఖ్యంగా ఇప్పుడు మీ ప్రజలకు రేపు పదకొండు తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల సందర్భంగా ఒక రాజకీయ ప్రౌఢ నేతగా మీ ప్రజలకు మీరు ఏం పిలుపునిస్తారు?
ఒకటే, మా ఒక మా గ్రామ ప్రజలను కోరుకుంటున్నది ఒకటే, అభివృద్ధిని చూసి ఓటేయండి. మేము ప్రబలగాలు పలకము, శిలాపలకాలు చూసి ఓటేయండి అంతే. మేము గతంలో ఏం చేసినాం అది చేసినాం, రేపు కూడా చేస్తాం. ప్రతి ఎవరన్నా గ్రామ యువకులు కానీ మంచోళ్ళు కానీ ఎవరైనా ఏ దాంట్లో ఆపత్తి వచ్చినా కూడా మేము అర్ధరాత్రి ఉన్నా మేము వారికి వెన్నంటే ఉండి వారికి సాయం చేస్తాం. మా యొక్క అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు. దాదాపు ఆమె తరఫున పది మంది వార్డు మెంబర్లు వేసిండ్రు. ఒక ఐదు మందికి సిలిండర్లు వచ్చినాయి, ఐదు మందికి గౌన్లు వచ్చినాయి. ఈ యొక్క గ్రామ ప్రజలకు కోరుకుంటున్న అందరికీ కూడా మీకు చేతులు ఇచ్చి దండం పెట్టి, ఎందుకంటే ఇది ప్రజా తీర్పు, ఈ ప్రజల తీర్పు. ఎందుకంటే ఒకసారి మనము ఏదానికో బానిస చేసినామంటే మన గ్రామము చాలా వెనక్కిపోతుంది. ఇప్పుడు ఎంత ముందలుకుండదో మీ అందరి ఆశీర్వాదంతోన అంతా చిన్న పెద్ద బీద బడుగు అన్ని వర్గాలకు కూడా అందరికి నమస్కరించి అభివృద్ధిని చూసి ఓటేయండి.
దమగ్నాపూర్ తాజా మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ నేత, యువనేత బాలరెడ్డి గారు మనతో ఉన్నారు. బాలరెడ్డి గారు బీఆర్ఎస్ నేత, బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి నవిత ఈరోజు బరిలో ఉన్నారు. ఆయన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో, అలాగే వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఆశీర్వదిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యాచరణకు శ్రీకారం చుట్టబోతున్నారు అనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాలరెడ్డి గారు, ఈ ఐదేళ్లలో మీరు మీ నేతృత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఇదివరకు చూసుకుంటున్నంటే <clears throat> ప్రజలే ఒక తండోపాలు తండాలుగా వస్తుంటే మన యొక్క అభివృద్ధి కార్యక్రమాలు బయటపడతా ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే మేము దాదాపు కోటి రూపాయల పైబల్కి చేసుకుని సీసీ రోడ్లు వేసినాం, అలాగే శ్మశానవాటిక చేసినాం, గ్రామ పంచాయతీ భవనం కట్టినాం, దాదాపుగా డ్రైనేజీ సిస్టమ్ అని చెప్పేసి ఏర్పాటు చేసినాం, ఐమాక్స్ లైట్లతో పాటుగా మీ వీధి వీధి లైట్ల లైట్ల ఏర్పాటు చేసినాం. ఇంతకుముందు ఉంటే కమ్మ చీకట్లతో ఉన్న గ్రామ పంచాయతీని మేము ఈరోజు దాదాపు ఒక పట్టపగుల్లాగా చేసి తీర్పు ఇచ్చినాం. ఏ విధంగా అభివృద్ధి ప పనులకు మేము చెప్పినామో ప్రజలకు ఆ విధంగా మేము చేస్తూ చేస్తూ ఒకరికొకరు కలుపుకొని అభివృద్ధి పథకంలో దూసుకుపోయినట్టు వాస్తవం. ఈరోజు అదే అభివృద్ధి పథకంలో చూసుకొని కూడా ప్రజలు మా ఎంట సక్షేమంగా సంక్షేమంగా దాదాపుగా ప్రత్యేకంగా మా ఎంట తిరుగుతున్నారని చెప్పేసి వాస్తవం అని చెప్పేసి కోరుకుంటున్నాను.
అయితే వచ్చే ఐదేళ్లలో ఒకవేళ ప్రజలు ఆశీర్వదిస్తే మీ మేనిఫెస్టో ఎలా ఉండదు?
మమ్మల్ని ఆదేశిస్తే ఇంతకుముందు కూడా దాదాపుగా ఏ ఏ రాజకీయ నాయకుడికి రానటువంటి మెజారిటీ మా యొక్క మా యొక్క మాకు వచ్చింది. ఇంతకుముందు హండ్రెడ్ పైచలకు వచ్చినట్టు మెజారిటీకి ఈరోజు కూడా మాకు అదే రకంగా మెజారిటీ కానీ దాదాపుగా మాకు విన్నింగ్ పొజిషన్ కానీ మన మేము పెట్టినటువంటి అభ్యర్థికి బోయిని నవిత గారికి గెలిపించినట్లయితే మా యొక్క ఉత్సాహం అని చెప్పి రెట్టింపు అవుతుంది. ఆ రెట్టింపుతో పని చేస్తానంటే ఇంకా గ్రామ పంచాయతీకి కూడా చాలా నిధులు తెచ్చుకొని వచ్చి ఈ అదేవిధంగా ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ కృషి వల్ల మా అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగినాయి. గ్రామ పంచాయతీ అని చెప్పేసి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లేని అభివృద్ధి గ్రామ పంచాయతీని ఈరోజు ఒక ఐదేళ్ళ మేము తీర్చిదిద్దినాం. ఆ అరవై ఏళ్ళ సంవత్సరాలు చేసినటువంటి కూలిపోయేటువంటి భవనాలను మొత్తం స్కూల్ బిల్డింగ్స్ ఇంచుమించు మొత్తం కూలిపోయే పరిస్థితులు ఉంటే అంతే ప్రైవేట్ స్కూళ్ళకు వేసే పరిస్థితుల్లో మేము స్కూల్ బిల్డింగ్స్ ఒకటి కట్టినాం. గ్రామ పంచాయతీ ఇటువంటి మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి మేము తీసుకోవడం జరిగింది. అటువంటి పథకాలను ముందుకు తీసుకొని వచ్చినాం. ఆ దాంతో పాటుగా మేము ఈరోజు మాకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ కొన్ని కొన్ని సమస్యలకు కూడా ఎమ్మెల్యే స్థాయి అటువంటి వ్యక్తులకే మేము ఇన్ని కార్యక్రమాలు చేసినాం. ఈరోజు పార్టీలకు ఖచ్చితంగా మాకు సీఎం క్యాండిడేట్ ఒకటి దొరికినాడు. ఆ పార్టీ పార్టీలకు ఖచ్చితంగా మేము కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత మాది ఉంటుంది. మేము సీనియర్ లీడర్స్ మా విజయభాస్కర్ రెడ్డి మామ కూడా మేము ఉంటాం దాదాపుగా, అదేవిధంగా మోహన్ రెడ్డి అన్న కూడా ఉంటాడు. మా యొక్క కార్యక్రమంలో భాగంగా టోటల్గా మేము శక్తికి వంచి మొత్తం అర్ధరాత్రి ఫోన్ చేస్తే అన్నా అంటే మేము ఉన్నామని చెప్పేసి ఒక పిలుపునిస్తే మేము అర్ధరాత్రి పోయే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఏ ఒక్కరు కూడా
తాజా మాజీ సర్పంచ్గా మీ అభ్యర్థికి మద్దతుగా ప్రజలను ఏమని మీరు అప్పీల్ చేస్తారు?
ఈ తాజా మాజా అభివృద్ధికి కూడా మేము చేసుకున్న కార్యక్రమంలో భాగంగా అన్ని విధాలుగా అభివృద్ధి ఏదైతే ఉంటుందో ఆ అభివృద్ధికి నోచుకొని ఎవరైతే చేసుకున్నారో, ఇంతకుముందు కూడా ఏదైతే అభివృద్ధి పథకంలో దూసుకుపోయిన కార్యక్రమాలు ఉంటాయో దాంతో కంటిన్యూగా చేసేసి మేము ఆ అభివృద్ధి పథకంలో దూసుకొని పోయి దాంతో ఒక చిన్న సమస్య ఉంది. దాదాపు ఊరు సమ ఊరు మొత్తం టోటల్గా ఈ మోహన్ రెడ్డి ఇంటి కాడ నుంచి గా గాలోన్బాయి గాలోన్బాయి నుంచి తాండా వరకు ఏవైతే ఉన్నా ఊరు సమస్య దాదాపు కోటి కోటి రూపాయలకు పైచీలకు ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డుకు దాదాపు చాలా మందికి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటుగా డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటుగా కొన్ని ఇండ్లు మేము కొట్లాడి తీసుకొని వచ్చి చాలా మందికి ఇండ్లు రాలే. ఆ ఇండ్లది కూడా మేము ముందర చేసుకుని వచ్చి కూడా మేము ప్రభుత్వంతో కొట్లాడి మెడల్ వంచి మేము తీసుకొని వచ్చే కార్యక్రమంలో భాగంగా తీసుకొని వచ్చి మా బోయిన నవితన్ గారిని ఈ విజయపత్రంలో దూసుకుపోతామని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా మా అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తుని విజయవంతం చేసి యువకులు కానీ మా మహిళలు కానీ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఆదరించి మా యొక్క బోయిన్ నవిత గారిని మేము అభ్యర్థించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బోయిన్ నవిత గారిని గెలిపించాలని, అత్యధిక మేరతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నాం.
ఇది బాల్ ఇది బాలరెడ్డి గారితో ప్రత్యేక ముఖాముఖి. వారికి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. సీఎం మా సొంత నియోజకవర్గం వ్యక్తి, మేము రాజకీయంగా వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా సీఎం గారితో ఖచ్చితంగా మాకు కావాల్సినటువంటి పనుల విషయంలో మేము రాజీ పడకుండా ఖచ్చితంగా పనులు తెచ్చుకుంటాము. అయితే తమ బలపరిచినటువంటి అభ్యర్థి నవిత గారు ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా గెలిపించాల్సిందిగా చెప్తున్నారు. అయితే గతంలో చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి ఆయన విశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.